ఇది ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయట్లే, ఇది లోకంలో జరిగే విషయాల గురించి అవగాహన కోసం చేస్తున్నాను. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మనకి పెద్దోళ్ళు ఏం చెబుతుంటారంటే, చదివిస్తే ఉన్నమతి పోయిద్దని పెద్దోళ్ళు ఒక సామెత ఒకటి ఉంది. అంటే చదువుకున్న వాళ్ళే ఈ రోజుల్లో బాగా తెలివి కల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ మోసపోతున్నారు. ఎందుకు జరుగుతుంది ఈ పరిస్థితి అంటే, తెలివితేటలు ఎక్కువ అవటం వల్ల. ఏది లేనోడు ఏదన్నా ఒక విషయం వచ్చిందనుకో, ఎవరినైనా తెలియ తెలివి కల దగ్గర పోయి అడుగుతాడు. అతనికి తెలియదు కాబట్టి పది మందిని అడుగుతాడు. ఆ పది మందిలో కనీసం విషయం పూర్తిగా బయటకు వస్తే అల్లరల్లరి చేస్తాడు. దానివల్ల అతను ఆ సమస్యలోంచి బయటపడేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మోసపోకుండా. కానీ చదువుకున్న వాళ్ళు మేము మహా తెలివి కల్లోళ్ళు, మేము మేధావులు అని చెప్పి వాళ్ళే మోసపోతుంటారు. తండ్రులు సంపాదించిన ఆస్తులు పిల్లలు అత్యాశతోనో దురాశతోనో అవి మొత్తం కాజేసి కోటీశ్వరుడైన తల్లిదండ్రులు వాళ్ళు బతికుండగానే రోడ్ల మీద గెలుస్తున్నారు. పిల్లలు అని ఎందుకంటున్నానంటే, నాకు తెలిసిన కొన్ని కథలు ఇక్కడ చెప్పాలి. ఇక్కడ ఒకతను బాగా కష్టపడి బంధువులందరిలో గొప్పగా బతకాలి అని చెప్పి ఏయేయో వ్యాపారాలు, అంటే ఏది డబ్బులు వచ్చే వ్యాపారం అది, ఇంకా సిగ్గు బిడియం లేకుండా అన్నీ విడిచేసి ఫైనాన్స్ వ్యాపారం చేశాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు, ఏదైనా పెండింగ్లో ఉన్న స్థలాలు కొని పైరవీలు అంటారు కదా, అవి చేశాడు, ఇవి చేశాడు. మొత్తానికి పిల్లల్ని చదివిస్తూ బంధువుల్లో చులకన కాకుండా పెద్ద బిల్డింగ్ ఒకటి సెంటర్లో, నడి సెంటర్లో బిల్డింగు, నడి సెంటర్లో షాపులు, మెయిన్ రోడ్లో ఆస్తులు అన్నీ సంపాదించాడు. ఇన్ని సంపాదించే క్రమంలో కుటుంబం ఎలా నడుస్తుంది, ఎలా పోతుందో కూడా పట్టించుకోలే. భార్య అనారోగ్యాన్ని పట్టించుకోలే, ఆమెకి ఏమవుతుందో పట్టించుకోలే, ఆమెకు హాస్పిటల్లో చూపించలే. అదే పిల్లల్ని పెద్ద చదువులు చదివిస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ విధానం ఎలా ఉంది, ఇవన్నీ ఏం పట్టించుకోకుండా అందరిలో గొప్పవాడిని నేను, మీ స్థాయికి చేరాను, మీకు మించిపోయాను అంటే పూర్వం అతనికన్నా గొప్పగా ఉన్న వాళ్ళందరూ, అతను చిన్నచూపు చేసిన వాళ్ళందరూ మించిపోయానని సంబరపడే సమయంలో సమయంలో అతనికి ఒక పిడుగులాంటి వార్త తెలిసిద్ది. బాగా చదువుకు పంపించిన కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, వేరే క్యాస్ట్ అమ్మాయిని ప్రేమించాడని తెలియని గుండెలు దబాలు వంటి. సరేలే నలుగురిలో పరుగు పోయిద్దని గుట్టుగా పెళ్లి చేసేస్తాడు. పై చదువులకు పంపించిన కొడుకు ఆ పెళ్లి ఆ అమ్మాయి ఎందుకు ప్రేమిస్తుంది, ఇతను ఆస్తులన్నీ చూసి, ఇతను ఇలా ఇల్లు ఆస్తులన్నీ చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఇంకా ఆ కొడుకు ఆ వ్యాపారాలు ఈ వ్యాపారాలను పెట్టి అప్పులు చేసి తండ్రి ఆస్తిలో వాటాలు అడుగుతాడు. సరే, ఇంకా అతని స్టోరీ అలా పెడితే ఆ తండ్రి ఆస్తిలో కొడుకు ఎప్పుడైతే వాటాలు అడుగుతాడో అతను ఇతను వాటా పంచికపోగా దౌర్జన్యంగా అతను రాపించుకొని అది అమ్మటానికి తండ్రి అడ్డుపడుతుంటే అది తాకట్లు పెట్టి ఆ ఆస్తిని అలా గందరగోళం పట్టించి వేరే వాళ్ళ తాకట్లు పెట్టేస్తారు, నా వాటాకు వచ్చిన ఇది ఆస్తి అని. అట్లా ఆ తండ్రి అవమానాలు పడుతూ బాధపడతా ఉంటాడు తన కళ్ళ ముందే ఆస్తి అంతా పోతుంటే. పెద్ద కొడుకు ఆస్తి పంచుకున్నాడు కదా, క్రమశిక్షణగా ఉన్న చిన్న కొడుకు మొత్తం వాడికి ఎట్లిస్తావు, నా సంగతి ఏంది, చిన్న కొడుకు క్రమశిక్షణగానే ఉన్నాడు, తను చెడ్డ కోతి వరమంతా చేసింది, అతను ఆస్తి అతను రాపించుకున్నాడు. వీళ్ళిద్దరికి ఆస్తి అంతా సంపాదించి పంచిచ్చావు కదా, నాకు ఆ రోజు కట్నం తక్కువ ఇచ్చి పంపించావు కదా అని చెప్పి కూతురు అలిగి ఇంటి తట్టు రాకుండా మారుకుంది. భార్యకి అనారోగ్యం వచ్చింది.
ఇలా అతని పరిస్థితి అయోమయ పరిస్థితులు అయిపోయింది. కళ్ళ ముందున్న ఆస్తులు మొత్తం కరిగిపోతుంటే డెబ్బై సంవత్సరాల వయసులో ఏం చేయగలడు? పిల్లల్ని సక్రమైన దారిలో పెట్టి వాళ్ళని ఒక స్థాయిలో నిలబెట్టాలని కష్టపడి రేత్రింబవళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తి అంతా అప్పుల పాలు, పిల్లలు అప్పులు చేసి వ్యాపారాలు పెట్టి నష్టపోయి ఉద్యోగాలు ప్రయోజకులుగా మనం చదివిస్తే ఉద్యోగాలు సంపాదించుకోకుండా వ్యాపారాలు పెట్టి ఆ నష్టపోయి ఆ అప్పుల కింద ఆస్తి అంతా కాజేస్తుంటే అతను సంపాదించుకున్న నిర్మించిన కోట అతని కళ్ళ ముందే కూలిపోయి అందరూ మీ పిల్లకాయలు ఎందుకు పనికిరాలేదు పనికిరాలేదని అంటే అవమాన భారంతో బాధపడుతున్నే బాధపడుతూ వృద్ధాప్యంలో భార్యకి బాగలేక అతను పడే వేదన ఆవేదన ఎంతో చూడండి. చూశారు కదా, ఇదంతా అతను ఎంత కష్టపడి సంపాదించిన తెలియకలోడైనా పిల్లలు కరెక్ట్ అయిన దారిలో నడవకపోతే ఇలా జరుగుతుంది. ఇదంతా అతి ఆశ వల్లనే, దురాశ వల్లనే. ఇంకొక అతను క్రమశిక్షణగా ఇతని పిల్లల్లాగా కాదు నా పిల్లల్ని క్రమశిక్షణగా పెంచాలని ఆస్తులతో పాటు డబ్బు కూడా దాచిపెట్టుకున్న ఆ డబ్బుతో వడ్డీ వ్యాపారం చేస్తూ ఉన్న పెద్దలు ఇచ్చిన పొలాలను ఆస్తులను అలా ఉంచుతూ పిల్లలకి పెద్దగా చదివించకుండా, అంటే అంత అంత హై క్లాస్లో కాకుండా సాధారణమైన చదువులు ఊర్లోనే చదివిస్తా ఉంచి ఆస్తిని జాగ్రత్తగా కాపాడతాడు. అది కాలక్రమేణా వందది కోట్ల రూపాయలకి వెళ్ళింది. అంటే వెయ్యి రూపాయలు ఎకరా ఉండేది, అది కోట్లలోకి వెళ్ళిపోయింది. సంవత్సరాల తరబడి అట్నే ఉంచడం వల్ల ఆస్తులు పెరిగిపోయింది. ఇంకా కోట్ల రూపాయలకి ఆస్తి పెరిగితే పిల్లకాయలకి ఏమనిపిస్తుంది? తండ్రి ఆస్తి పంచేయమంటే పంచేయడు. వీళ్ళకి ఆస్తి ఉంది కాబట్టి వీళ్ళు ఇంకేం పని చేయలేరు. ఏదో చిన్న ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం కాదు, మనం కూడా పెద్ద వ్యాపారం చేసి పెద్ద స్థాయిలో ఉండాలి అతని భార్య చెప్పడం వల్ల, లేకపోతే సమాజంలో స్నేహితులు చెప్పడం వల్ల తండ్రి ఆస్తి అట్ట పంచేయడు కాబట్టి, తల్లిదండ్రులు కష్టపడి సంపాదించింది పంచేయడు కాబట్టి వాళ్ళు అతను ఏం చేశాడు, ఉన్న ఉద్యోగాన్ని మానుకొని అప్పు చేశాడు. అతని వాటాకి ఎంత వస్తుందో అంత అప్పు చేశాడు. ఇప్పుడు ఆ తండ్రి పరిస్థితి, వీళ్ళందరూ అందరూ స్నేహితులే, ఒకరు ఇది ఒక కథేనండి, వీళ్ళందరూ స్నేహితులే. ఆ తండ్రి పరిస్థితి అయోమయంలో పడిపోయి ఇతని దగ్గరికి వచ్చాడు. ముందేం ఇతనేమో అతనితో గోడు చెప్పుకున్నాడు. కొంతకాలం తర్వాత అతను వచ్చి ఇతనితో గోడు చెప్పుకున్నాడు, నీ కొడుకే కాదు నా కొడుకు కూడా అప్పులు చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఆస్తి అంతా పంచేయమంటున్నాడు అప్పుల కింద అని. ఇలాంటి కథలు ఎన్నో జరుగుతుంటాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? ఇంకా వీళ్ళ పార్ట్నర్, మూడో పార్ట్నర్, అతను ఇంకా వీళ్ళకన్నా తెలియకలడు, ఇంకా క్రమశిక్షణగా ఆస్తులన్నీ ఎక్కడెక్కడైనా తెలివిగా సంపాదించి పెట్టాడు. తెలివిగా సంపాదించి పెడితే అతనికి కొడుకు మంచివాడే, కానీ వచ్చిన అల్లుడు దురాశతో అతను ఏదో ఈ ఆన్లైన్లో ఇవి ఉంటాయి కదా, ఈ బెట్టింగ్లు కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, డైలీ ట్రేడింగ్ కావచ్చు, ఇలా షేర్ మార్కెట్లో కావచ్చు, ఇంకా ఆశకు పోయి పెట్టుబడులు పెట్టి ఆలోచన లేకుండా అప్పులు చేస్తే కూతురు నానా అంటే ఏం చేయాలి, ఈ తండ్రి అడ్డం ఉండి సరే ఎట్టా కూడా చేస్తాంలే అన్నట్టుగా అతని బాధ అది. ఒకటికేమో కోడళ్ళ వల్ల కొడుకులు అప్పులు చేస్తే, ఇంకొకళ్ళేమో అల్లుడు వల్ల ఇబ్బందుల సమస్యలు ఎదుర్కొంటే, ఇలా రకరకాల సమస్యలతో ఈ ధనం సంపాదించి బాధపడుతున్న తల్లిదండ్రులు ఎంతోమంది.
సంపాదించకపోతే పిల్లలకి సమాజంలో గౌరవం ఉండదు. ఇల్లు కట్టకపోతే పిల్లలకి పెళ్ళిళ్ళు కావు. ఉద్యోగాలు లేకపోతే పిల్లలకి ఎవరు పిల్లలు ఎవరిని కష్టపడి వీళ్ళు చదివిస్తే ఇప్పుడు ఈ ఉన్న టెక్నాలజీ తెలివితేటలతో ఒక టచ్ ఫోన్ చేతిలో ఉంటే చాలు వీళ్ళ జీవితం సంకనాగిపోవడానికి. ఒక ల్యాప్టాప్, ఒక టచ్ ఫోన్ ఉంటే చాలు. దాంట్లోనే ఇంకా మనకి యాప్లన్నీ వస్తాయి కదా, వాటిల్లో ఎవరెవరిని అపరిచితుల వ్యక్తులు నమ్మటం, వాళ్ళతో కలిసి వ్యాపారాలు చేయాలనుకోవటం, కాయరాజా కాయ రూపాయికి పది, పదికి వంద, వందకి వెయ్యి ఇలా పెట్టుబడి పెట్టి మోసపోతూ ఆ రాత్రికి రాత్రే అప్పుల పాలైపోయి తల్లిదండ్రుల ఆస్తులు సంవత్సరాలు ఏళ్ళ తరబడి తాత ముత్తలు కూచమ్మ గొడవ పెడితే మాచమ్మ మాయం చేసిందని తాత ముత్తాతల ఆస్తులు హోదా కోసం పేరు కోసం తరతరాలుగా వారసత్వంగా వచ్చే ఆస్తిని మొత్తం ఎవరో మోసగాళ్ళ చేతిలో పడి మాయగాళ్ళ చేతిలో పడి వాళ్ళు చెప్పినట్టు పెట్టుబడులు పెట్టి మోసపోతూ దివాలా తీపిస్తున్నారు తల్లిదండ్రుల్ని. ఏ తండ్రి ఇప్పుడు ప్రశాంతంగా జీవించట్లేదు, ఏ తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే ఈరోజు వాడు కోటీశ్వరుడే, రేపు వాడు కొడుకో కూతురో ఏదో ఎవరో ఒకరి చేతిలో మాయలో ట్రాప్ పడితే కొడుకేమో అమ్మాయి చేతిలో పడచ్చు, కూతురేమో ఇంకెవరైనా అమాయకుడు తెలివి ఎట్లా మాయ మాట చెప్పినట్టు చేతిలో పడచ్చు. ఏ విధంగా కూడా తల్లిదండ్రులకైతే మనశ్శాంతి అయితే లేదు. అదే పెద్దవాళ్ళు చెప్తారు కదా, చదవేస్తే ఉన్న మతిపోయింది. వీళ్ళని బాగా చదివించి తెలివితేటలు చేస్తే వీళ్ళు ఈ ఆన్లైన్ మోసాలు, ఆన్లైన్ ప్రేమలు, ఆన్లైన్ పరిచయాలు వీటి వల్ల తల్లిదండ్రులకి అశాంతికి గురి చేస్తున్నారు. ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా బాధలు పడి కష్టాలను వచ్చి రేపు భవిష్యత్తులో మా పిల్లలు మమ్మల్ని చూడాలి, వాళ్ళకు ఒక బతుకు తెరువు ఉండాలి అని తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే ఇలా తెలివితేటలు ఇలా జరుగుతున్నాయి. ఇంకొక కొంత ఇంకొక స్టోరీ ఏంటంటే వీళ్ళు తల్లిదండ్రులు మధ్యతరగతులు కష్టపడి వాళ్ళకి ఏదైనా చిన్న ఉద్యోగాలు తెప్పించేటట్టు చేస్తారు. ఆ వచ్చిన ఇరవై వేలు ముప్పై వేలు ఉద్యోగాలు చేసే వాళ్ళకి దాంట్లో తృప్తి చెందక వాళ్ళు సైడ్ బిజినెస్ అని చెప్పి సెంటర్లో రూములు ఎక్కువ రెంట్కి తీసుకొని ఇద్దరు ముగ్గురు స్నేహితులు కలిసి వ్యాపారాలు పెడుతున్నారు. కొంతమంది సింగిల్గానే పెడుతున్నారు. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి చిన్న రెస్టారెంట్ పెట్టాలంటే పదిహేను లక్షలు అవుతుంది, ఇరవై లక్షలు అవుతుంది. చిన్న హోటల్ పెట్టాలంటే ఐదు ఆరు లక్షలు అవుతుంది. రూములు అడ్వాన్స్లు అలా ఉన్నాయి అన్నమాట, పది లక్షల దాకా అవుతుంది. అలా పెట్టి ఆ ఉన్న చిన్న ఉద్యోగాన్ని బాగొట్టుకొని ఆ ముప్పై వేల రూపాయలతో సరిపడక తృప్తి చెందక ఇక్కడ రూములు రెంట్కి తీసుకొని పెట్టి లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి మూడు నెలలకి నాలుగు నెలలకి అవి జరగక తీసేస్తూ ఆ డబ్బులు మొత్తం సర్వనాశనం చేసేట్టు ఉద్యోగం లేక ఇటు ఇది పోయి మనశ్శాంతి కోల్పోయి పిచ్చోళ్ళై తల్లిదండ్రులను బాధ పెడుతూ, అంటే వాళ్ళకి ఇచ్చి ముప్పై వేలు నలభై వేల రూపాయల జీతం అంటే వాళ్ళ ఫ్రెండ్స్ సిటీస్లో సాఫ్ట్వేర్గా లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, మేమేం సంపాదించలేకపోతున్నాం అని చెప్పి వీళ్ళు రకరకాల వ్యాపారాలు, అవి బట్టల షాపులు కావచ్చు, రెడీమేడ్ షాపులు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, టీ టీ స్టాల్ క్లాస్గా పెట్టడం కావచ్చు, ఏ రకరకాల వాళ్ళకి ఏదో ఒక టీ షాప్ కాడికి వెళ్ళి ఒక వంద మంది ఆడ ఉన్నారంటే ఆహా ఇదేదో భలే ఆదాయకరంగా ఉందని పెడతారు. కానీ అక్కడ అడ్వాన్స్ ఎంత, దాని రెంట్ ఎంత, అక్కడ వర్కర్లు ఎంతమంది, మనం పెట్టే పెట్టుబడికి వడ్డీ ఎంత, ఇవన్నీ తిరిగి వస్తాయా లేదని ఆలోచన లేదు, అవగాహన లేదు. గుడ్డిగా నమ్మేస్తున్నారు, గుడ్డిగా పెట్టేస్తున్నారు. ఆడ పదివేలు రెంట్ ఉంటే ఇరవై వేలు ఇస్తున్నారు, ఇరవై వేలు రెంట్ ఉంటే ముప్పై వేలు రెంట్ ఇస్తున్నారు. అంటే వీళ్ళకి రూమ్ కావాలి కాబట్టి ఇలా అడ్వాన్సులు పెంచేసి రెంట్లు పెంచేసి అక్కడ బతికే వాళ్ళని చెడ చెడగొడుతున్నారు, వీళ్ళు చెడిపోతున్నారు.
ఇలా ఉద్యోగాలు మానుకొని కొంతమంది ఉద్యోగాలకు రిజైన్ చేసి వ్యాపారాలు చేసి నష్టపోయి దేవాలు ఎత్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం అండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బాగా పెద్ద చదువు చదివి పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు మోసపోతున్నారు. అంటే వాళ్ళు ఇప్పుడు నేను ఒక న్యూస్ చూసా, ఎవరో ఒక డాక్టర్కి ఫేస్బుక్లో హాయ్ అని పెట్టారంట, పదహారు కోట్లు మీ డబ్బులు రెట్టింపు చేస్తామని చెప్పి పదహారు కోట్లు పోయింది. అంటే నేను ఉదయం నిద్రలేకుండా నేను చెప్దాం అనుకున్న స్టోరీ తగ్గట్టు న్యూస్ వచ్చింది, అది కూడా చెప్తున్నా. ఎఫ్బీలో హాయ్ అని పెడితే హాయ్ అని పెట్టిన తర్వాత బాగా పరిచయాలు పెరిగినాయంట. ఏందో అసలు మన కళ్ళ ముందు మన కల కలిసి పెరిగిన వాళ్ళని నమ్మం కానీ మనతో పాటు పెరిగే వాళ్ళని ఎక్కడో దూరపు కొండలు ఉండిపోయిన ఎక్కడో నమ్ముతాం. వాడు ఫ్రే వాడు హాయ్ అని పెడతారు, లేకపోతే ఒక అమ్మాయి హాయ్ అని పెట్టింది, లేకపోతే ఒక అబ్బాయి అని పెడతాడు. ఇంక వాడు ఎవరో ఏందో, వాడి చరిత్ర ఏందో, వాడి క్యారెక్టర్ ఏం తెలియదు. వాడిని గొప్పవాడిని ధనవంతుని మాటలతో మూటలు కట్టేస్తే, కోటలు కట్టేస్తే ఆ కోటలు నిజమని కలలు కానీ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఇలా మోసపోయి వాళ్ళు మోసపోతున్నారు, తల్లిదండ్రులని అశాంతి చేసి వాళ్ళ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆయన పెడితే ఇతని అకౌంట్లో డబ్బులు ఎన్ని కోట్లు, పదహారు కోట్లు ఎన్నో, మొత్తం పద్నాలుగు కోట్లు.
పద్నాలుగు కోట్లు.
ఇది పొద్దున్నే చూసా, చెప్ప అంటే ఉదాహరణ చెప్తున్నాను, అంటే దాని గురించి నేను స్టోరీ నేను చెప్పాలనుకున్న స్టోరీలో అది వచ్చేసింది. అట్లా పద్నాలుగు కోట్లు ఎంతో మోసపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో మా ఊర్లో కూడా ఒక కోటి రూపాయలు మోసపోయి ఇట్నే ఆన్లైన్లోనే పరిచయం, హాయ్ ఎఫ్బీలో పరిచయం అంటే ఎఫ్బీలో హాయ్ అనొచ్చు, వాట్సాప్లో బాయ్ అనొచ్చు, ఇన్స్టాగ్రామ్లో హలో అనొచ్చు, ఫేస్బుక్లో ఇలా రకరకాలుగా. ఫేస్బుక్ అదే దానికి ఎఫ్బీ అంటే ఫేస్బుకే కదా. ఇట్లా హాయ్ అనే పదము ఎంత నిన్ను ముంచేస్తుందంటే అంత ముంచేస్తుంది. దీని అంతటి కారణం ఏంది? దురాశ, అత్యాశ, ఒక్కసారి పోటీతత్వం, ఒక ఒకసారి కోటీశ్వరులు కావాలి, సమాజంతో పోటీపడి బతకాలి అనే బాగా బతకాలని బతుకుల్ని బలి చేసుకుంటున్న వాళ్ళు ఎంతోమంది. ఇదంతా కూడా తెలివి కల్లోళ్ళు, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు కూడా మోసపోతున్నారు. ఎందుకు ఈ కోరికలు, ఎందుకు విపరీతమైన కోరికలు? పూర్వం రోజుల్లో అలా లేదు. మనకి ఎవరన్నా పెద్దల్ని ఏదైనా పని చేయాలంటే అమ్మా నాన్నని, ఆ తర్వాత తాత నాయనమ్మని, మన పెద్దల్ని, మామలు వరుస అయ్యే వాళ్ళని, చింతాత పెద్ద అందరిని కనుక్కొని ఈ పని చేస్తున్నానని వాళ్ళందరి నిర్ణయాలు తీసుకుని వాళ్ళ అనుభవాలు తీసుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమి లేదు, మేమే హీరోలమని చేస్తున్నారు. ఉన్న ఉద్యోగాలతో సంతృప్తి చెందట్లా, ఇంకా వాళ్ళ ఉన్న ఉద్యోగాలు వదిలేసి ఏదో ఒకటి బాగా వ్యాపారం చేసి బాగా బతకాలి అనే కోరికతో జీవితాలు బలి చేసుకుని నాశనం చేసుకున్నారు. పిల్లలకి తల్లిదండ్రులు పెళ్లి చేయాలన్నా కూడా వీళ్ళు చేసుకోవడం లేదు. ఎవరో ఒకరు ఇది ఆన్లైన్లో ప్రేమలు ఏ ఉంటాయి కదా, అవి వాటి వల్ల మోసపోతూ తల్లిదండ్రులకు మనశ్శాంతి లేకుండా వాళ్ళు కూడా అశాంతితోనే జీవిస్తున్నారు. పోనీ వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా? అస్సలు సంతోషంగా ఉండాలి. అంతా అయిపోయి చేతులు కలిగిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఈ లోపల ఆ తల్లిదండ్రులు ఉంటారో ఉంటారో కూడా తెలియదు. వాళ్ళు పోయిన తర్వాత ఇంక వీళ్ళ పరిస్థితి ఇంకా రోడ్లు పాలై. ఒక కొడుకు తండ్రిని తండ్రిని మాట లెక్క పెట్టకుండా ఇలాగే ఉండారు. వాళ్ళ తల్లి చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత తండ్రికి ఆస్తి రాసి మంచి గొలబా చేశాడు. గలబా చేస్తే ఆ తండ్రి కూడా టెన్షన్ తట్టుకోలేక చనిపోయాడు. ఆ తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత వీడు ఏం పని లేనాడు కదా, ఈ కొడుకు భయం వేసింది, ఇంకెట్ట బతకాలి అర్థం కాక వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు.
ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? తల్లిదండ్రులు ఉన్నంతకాలం వాళ్ళని మనం పీడించుకు తింటాం. వాళ్ళు పోయిన తర్వాత మన బతికేంది? మనకి ఎవరు దగ్గర రానిస్తారు? అవి తెలుసుకోవట్లా. చెట్టు మీద కూర్చొని కొమ్మ నరుక్కుంటున్నారు. ఈ పరిస్థితిని కారణం ఉంది. ఈ పరిస్థితి గల కారణం ఏంటంటే విపరీతమైన టెక్నాలజీ, మాయ, ఒకరినొకరు మోసం చేసుకొని బతికే రోజులు వచ్చేసింది. ఎంత జాగ్రత్తగా ఉండాలన్నా మీరు ఏదో ఒక విధంగా హాయ్ బాయ్ అనే మెసేజ్లతో మోసపోవటం, ఏదో క్లిక్కులు నొక్కితే మోసపోవటం. ఈ టెక్నాలజీ చదువు లేనాడు వంద మందికి చూపిస్తాడు, అయ్యా నాకు ఎందుకయ్యే టచ్ ఫోన్, నాకు ఏదో మామూలు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే చాలు. ఈ టచ్ ఫోన్తో వచ్చిన తంటాలు ఇవన్నీ. పెరిగిన టెక్నాలజీ, పెరిగిన తెలివితేటలు. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు హాయ్ అని పెడితే వాళ్ళు ఎవరో దూరంగా ఉన్న వాళ్ళే, మనకి ఇది మనం ఏ తప్పు చేసినా తెలియదు కానీ చెప్పి మన డేటా అంతా వాళ్ళకి చెప్పేస్తాం. వాడేదో నటిస్తాడు, నేను కోటిస్తున్నా అంటాడు, ఏదంటాడు, ఈ పిల్లని తీసుకుపోతాడు, అమ్మేసుకుంటాడు ప్రేమ అనే పేరుతో. అలా జరిగింది. లేకపోతే ఈ పిల్ల పేరు మీద మొత్తం ఒలిసేసి అమ్మేస్తాడు, తరిమేస్తాడు. అట్లా అలాగే అబ్బాయి, ఆ అమ్మాయి హాయ్ అనగానే ఆ అమ్మాయి స్మూత్గా హాయ్, అసలు ఆ అమ్మాయి హాయ్ చదువుతుందో లేకపోతే అతను అబ్బాయి అమ్మాయి తెలియదు, మోసం చేయడానికి చిలిపిగా నాలుగు మాటలు చెప్పి వీడు హాయిగా జావగా అయిపోతున్నాడు. ఎలా ఉందంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యం అనే దుర్గుణాలు మనుషులకు ఎక్కువైపోయి దీనివల్ల మా మన ఆశకి అవతలోడు మోసం చేయడానికి అవకాశం కల్పించినట్టు అవుతుంది. దురాశ దుఃఖమునకు చేటని మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు చదువుతారు. ఆ పుస్తకాలు ఇప్పుడు మనం చదవట్లా, మనం అంతా ఇంగ్లీష్ మీడియం అయిపోయింది. దురాశ దుఃఖమునకు చేటు, అల్పుడప్పుడు పలుకు ఆడంబరంగాను, సజ్జనుడు పలుకు చల్లగాను, కొంచెమైనట్టు కొదవలేదు విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి మన చిన్నప్పుడు బాగా చెప్పేవాళ్ళు మన పెద్దలు. తెలుగు మనకి ఇప్పుడు అది లేదు, అంతా ఇంగ్లీష్ నాలెడ్జ్ అయింది కాబట్టి ఇలా ఎక్కువ మోసపోతున్నాం. ఈ బాగా బతకాలనే పరుగు పందెంలో మన జీవితం పరుగులోనే ఆ పరిగెత్తే దాంట్లోనే మనం తప్పటడుగులేస్తున్నాం. తెలివి తెలివి తిక్కలతనంగా ఒక తెల్లవారు ఒక ఒక గంటలోనో ఒక అరగంటలోనో మోసపోయి కోట్లు కోటీశ్వరుడు కూడా కూటికి లేని పరిస్థితి ఈ రోడ్ల మీదకి వచ్చి పరిస్థితి అవుతుంది. ఇది ఈ వీడియో యొక్క అర్థం. అందుకని తెలుసుకోండి, చదువు లేని వాడే తెలివి కలవాడిలాగా కనిపిస్తుంది ఈ రోజుల్లో. చదువుకున్న అన్ని తెలిసి చదువుకున్న వాడే ఎందుకు పనికిరాని వాడిలాగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది ఎవరిని ఉద్దేశించి మటుకు నేను ఈ వీడియో చేయట్లే, ఇది లోకంలో జరిగే విషయాల గురించి అవగాహన కోసం చేస్తున్నా. ఎందుకంటే ఎంతో కష్టపడి మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళు ఎంత కష్టపడి కాపాడి నిలబెట్టారు వాటిని. మీరు వాళ్ళ రోడ్డు మీద తీసుకురావడం పెద్ద టైం ఏం పట్టడం లేదు. ఆ తర్వాత మీరేమైనా బాగా బతుకుతున్నారు, మీరు బాగా బతకట్లా, అయిపోతుంది, మీరు మీరు రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి కన్ఫ్యూజ్ పరిస్థితులు మనం ఉండం, కలిమాయలో బతుకుతున్నాం. దీనికి మార్గం ఒక్కటే, మనం ఆశ, దురాశ, ఆశ ఎక్కువ పడకూడదు. మనం కాలు నేల చూసి నడవాలి, నేల విడిచి సాము చేయకూడదు. ఎందుకంటే మళ్ళీ నేల మీదే నేను నిలబడేది. ఆకాశంలో ఎంతసేపు ఉంటాం. గాలిలో విహరించకండి, ఊహలో ప్రయాణించకండి, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.